Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను చాలా రోజుల నుంచి ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నానండి. అది ఈరోజు అంటే సండే రోజు నేను వెళ్ళి వచ్చానన్నమాట. అది ఏ టెంపుల్ అంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ అండి. ఇది మాకు దగ్గరలోనే ఉంది అన్న సంగతి అయితే మాకు చాలా రోజుల వరకు తెలీదు. తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తూ ఫైనల్లీ ఈరోజైతే వెళ్ళి వచ్చాను. మీరు కూడా నాతో పాటు ఆ స్వామిని దర్శనం చేసుకుందరు కానీ రండి. మామూలుగా సూర్యనారాయణ స్వామి అనగానే ఎప్పుడు దర్శనం చేసుకోవాలనిపించినా శ్రీకాకుళం దగ్గరలో అరసవిల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాం. కానీ ఇన్ని రోజులు ఈ టెంపుల్ మాకు దగ్గరలో ఉందన్న సంగతి అయితే తెలియదండి. ఫైనల్లీ ఈరోజైతే వెళ్ళి దర్శించుకున్నామన్నమాట. ఈరోజు ఆదివారం, ఇంకా అమావాస్య కూడా. ఇది వచ్చేసి మనకి సింహాచలం నుంచి హనుమంతవాక వెళ్ళే రూట్లో మనకి అడవివరం క్రాస్ అయిన తర్వాత పైనాపిల్ కాలనీ ఉంటుంది కదండి, అక్కడైతే ఉంటుంది. ఈ టెంపుల్కి గుడి, గోపురం అటువంటివి ఏమీ ఉండవండి. స్వామివారి విగ్రహం మాత్రం ఉంటుంది. సో మనమైతే ఇక్కడికి రీచ్ అయిపోయాం అనమాట. ఈరోజు సండే కదండి, చాలామంది వస్తారని చెప్పి మనకు అక్కడే పూజకి సంబంధించిన సామాగ్రి అంతా అవైలబుల్గా ఉంటుంది. మేమైతే ఇంకా పూజ సామాన్లన్నీ తీసేసుకున్నాము. ఇక్కడ మనకి అర్చన చేయటానికి పంతులు గారు కానీ ఎవరు ఉండరు. అంటే ఈరోజైతే లేరు, నిజంగా నేను చూశాను. మన పూజ మనమే చేసేసుకోవాలి. కొబ్బరికాయ అది కొట్టేసుకుని మన చేతులతో మనం పూజ చేసేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ దీపాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. నెక్స్ట్ ఇది వచ్చి రోడ్డుకి సైడ్నే ఉంటుందండి, కొత్త గోశాల దగ్గర ఉంటుందన్నమాట. మనకి రోడ్డు పై నుంచి కూడా కనిపిస్తుంది. మనకి చిన్న గేట్ ఉంటుంది, గేట్ లోపల అన్నమాట స్వామివారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఇది వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిష్ఠించారంటండి. ఇక్కడ మేమైతే వెళ్ళటానికి మాకు ఇన్నేళ్లు పట్టింది. ఇక్కడ చుట్టూ అంతా ప్రశాంతంగా ఉందండి, చక్కగా మంచి గ్రీనరీతో ఉంది. కొబ్బరికాయ అయితే బయటనే కొట్టేసి మనం స్వామివారి పాదాల దగ్గర పెట్టేసుకొని పసుపు కుంకుమ అది వేసి దండం పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ కొన్ని స్టెప్స్ అవి వేసి మొత్తం ఒక ఫ్లోర్లా చేశారు. దానిపైన స్వామివారి విగ్రహాన్ని పెట్టారనమాట. కానీ ఈరోజు చాలామంది వచ్చారండి, సండే కదా. ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారు. అంటే మొక్కుకున్న వారు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారంట. ఇక నేనైతే నా పూజని కంప్లీట్ చేసుకున్నాను. మనకి స్వామివారి దగ్గర దీపాలు అవి పెట్టుకునేందుకు ఏం లేదండి. కొంచెం మనకి ఆపోజిట్లో ఉంటుంది, ఒక వేప చెట్టు కింద దీపాలు వెలిగించుకోవచ్చు. కానీ విగ్రహం అయితే చాలా హైట్లో ఎంతో బాగుందండి. ఏడు గుర్రాలు, ఆ రథానికి ఒకే ఒక్క చక్రం అండి. ఏకచక్రం పైన సింహాసనం పైన స్వామివారు కూర్చుని ఉంటారనమాట. స్వామివారికి పట్టు వస్త్రాలు అవి కట్టి ఉన్నాయి. చక్కగా పూలదండలతో అలంకరించున్నారండి. ఇది వచ్చి బ్లాక్ గ్రానైట్ అనుకుంటా, చాలా బాగుంది, షైనీగా. అసలు విగ్రహం చూస్తే చాలా కళగా ఉందండి. మన ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు కదండి. ఆరోగ్యానికి ప్రదాత అంటారు. సో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా మన సూర్యదేవుడి టెంపుల్కి వెళ్ళి మనం దర్శించుకొని కానీ ప్రదక్షిణాలు చేసి కానీ వస్తూ ఉంటారు కదండి. అలాగే ఈరోజైతే చాలామంది ఉన్నారండి ఇక్కడ. కానీ దాని చుట్టూ ఉన్న ప్రదేశం అయితే ఎంతో బాగుందండి. ప్రశాంతంగా ఉంది, చక్కగా చెట్లు గ్రీనరీగా ఉంది, కొండల మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇది మనకి గోశాల కాబట్టి చుట్టూ ఇంకా గోశాల ఉందండి. దాని చుట్టూరా కూడా చూసారా, దీని చుట్టూ ప్రహరీ ఉంది. ప్రహరీకి అవతల సైడు మొత్తం గోశాల అండి. అది ఇదంతా మొత్తం ఆవులతో నిండే ఉందన్నమాట. ఇదేంటంటే మనకి సింహాచలం టెంపుల్కి ఇంకా ఆవుల్ని దూడల్ని ఇలా మొక్కుకుని ఇచ్చేస్తూ ఉంటారు కదండి. వాటన్నిటినీ తెచ్చి ఇక్కడ గోశాలలో సంరక్షిస్తూ ఉంటారనమాట. కానీ చుట్టూ వాతావరణం, ఆ గోవులు అంతా ఎంతో బాగుందండి అసలు ఇక్కడ. కానీ నన్ను అడిగితే ఇంకా టెంపుల్ని డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇంకా భక్తులకి అందరికీ ఇంకా బాగా అనిపిస్తుంది కదండి. మనకి విగ్రహమే కాకుండా దానికి గోపురం కానీ ఇలాంటివి నిర్మిస్తే బాగుంటుంది. ఇక దీపం పెట్టుకోవటానికైతే కొంచెం విగ్రహానికి ముందు కొద్దిగా ప్లేస్ ఉంది, అక్కడ మనం దీపం అది వెలిగించేసుకోవచ్చు. అందరూ అక్కడనే దీపాలు వెలిగిస్తున్నారండి. మేమైతే దీపం పెట్టేసుకున్నాము. నాకైతే చాలా రోజుల నుంచి చూడాలి చూడాలి అనుకున్న ప్లేసు మాకు దగ్గరేనండి. మొత్తానికి వచ్చి వెళ్ళేసరికి వన్ అవర్లో అయిపోయింది. కానీ చాలా బాగా నచ్చిందండి ఈ దర్శనం ఈరోజైతే మాత్రం. ఈ టెంపుల్ ఇక్కడ ఉంది అన్న సంగతి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.
అండ్ నాకు ఈరోజు దర్శనం అయితే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన్ మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేము రిటర్న్ అయిపోయామండి. కానీ ఇక్కడ రోడ్స్ ఇది అంతా ఎంతో బాగుంటుందండి. పెద్దగా ట్రాఫిక్ ఉండదు ఈ వేలో మాత్రం, చాలా బాగుంటుంది రైడ్ అయితే. ఇక మాకు ఈరోజు దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. సో thanks for watching అండి. బాయ్.